Hello friends, welcome back to our channel. మీ ఇంటి సౌకర్యంలోనే పని చేయాలనుకుంటున్నారా? ప్రస్తుతం ఇంట్లో ప్యాకింగ్ పనులకు సంబంధించిన ఓ గొప్ప అవకాశాన్ని అందిస్తున్నాం. పురుషులు, మహిళలు అందరూ ఈ ఉద్యోగానికి అర్హులే. మీరు రోజుకు 6 గంటలు పనిచేసి నెలకు 18,000 రూపాయలు జీతం పొందొచ్చు. ఈ ఉద్యోగానికి అత్యవసరంగా అవసరం ఉంది కాబట్టి వెంటనే దరఖాస్తు చేయండి. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ప్యాకింగ్ ఉద్యోగం ఇంటి నుంచే నిర్వహించబడుతోంది. మీరు ప్యాకింగ్, లేబులింగ్ మరియు సరుకు పంపిణీకి సంబంధించిన పనులను నిర్వహించాలి. ఈ పనులు మీ ఇంటి సౌకర్యంలో చేయొచ్చు. ఇది మీరు సాధారణ జీవితంలోకి సౌకర్యాన్ని చేకూరుస్తుంది. మీరు రోజుకు 6 గంటలు పనిచేయాలి. పూర్తి సమయాన్ని కేటాయించకపోయినా అనువైన సమయాన్ని నిర్ణయించుకుని మీకు సౌకర్యవంతంగా పనిచేయొచ్చు. ఇది మీరు కుటుంబంతో సమయం గడపడం లేదా ఇతర వ్యక్తిగత కర్తవ్యాలను నిర్వహించడంలో సహాయపడుతుంది. ఈ ఉద్యోగానికి నెలకు 18,000 రూపాయలు జీతం అందించబడుతుంది. మార్కెట్లో సగటు జీతంతో పోలిస్తే ఇది అధికంగా ఉంటుంది. ఈ జీతం మీ ఆర్థిక స్థిరత్వాన్ని పెంచడంలో మరియు మీ జీవన ప్రమాణాలను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఈ ప్యాకింగ్ ఉద్యోగాలకు పురుషులు, మహిళలు ఇద్దరూ దరఖాస్తు చేయొచ్చు. ప్యాకింగ్ మరియు లాజిస్టిక్ అనుభవం ఉంటే మీకు అనుకూలంగా ఉంటుంది. కానీ కొత్త అభ్యర్థులు కూడా దరఖాస్తు చేయొచ్చు. ముఖ్యంగా మీరు జాగ్రత్తగా, సక్రమంగా పనిచేయగలిగే వ్యక్తి కావాలి. ఈ ఉద్యోగాల కోసం అత్యవసర రిక్రూట్మెంట్ ప్రక్రియ నడుస్తోంది. వెంటనే అప్లై చేసి ఉద్యోగం పొందగలరు. మీ అప్లికేషన్ త్వరలో పరిగణించబడుతుంది మరియు ఇంటర్వ్యూ కోసం ఆహ్వానాలు పంపబడతాయి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలనుకుంటే మా అధికారిక వెబ్సైట్ లేదా సమీప కార్యాలయానికి వెళ్ళి దరఖాస్తు చేయొచ్చు. దరఖాస్తు ప్రక్రియ, అర్హతలు మరియు ఇతర వివరాల కోసం అధికారిక నోటిఫికేషన్ను చూడండి. ఈ అవకాశాన్ని మీకు నూతన మార్గాలను సృష్టించడానికి ఉపయోగించండి. మీ జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.